రాష్ట్రపతి పాలన కావాలి అని జగన్ మొన్న ఢిల్లీలో ధర్నా చేశారు కదండి, దానిపై మీ స్పందన ఏంటి?
జగన్మోహన్ రెడ్డి ఒకటే తెలుసు, దోచుకోవటం, దాచుకోవటం. ప్రజలను వదిలేశాడు. కరోనా టైం ఎంతమంది చనిపోయారో తెలీదు. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి పాపం ఓడిపోతే ఏం చేయాలో అర్థం కాక కొంచెం మెంటల్ షాక్ వచ్చింది జగన్కి. షాక్ వచ్చి సొంత బాబాయ్ చనిపోయాడు రెండు వేల పంతొమ్మిదిలో, ఎవరు చంపేశారో బాబాయిని, ఎలా చనిపోయాడో అప్పుడు వెళ్ళి ఢిల్లీ వెళ్ళి ధర్నా చేద్దామని లేకుండా ఈ రోజున వినుకొండలో ఒక చిన్న సంఘటన, వాళ్ళు ఒకే పార్టీ వాళ్ళు, వాళ్ళ వ్యక్తిగతంగా గొడవలు అయితే వాళ్ళు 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 నరుక్కొని చచ్చిపోతే ఈ రోజున టీడీపీ వాళ్ళు ఈ మర్డర్లకు ప్రోత్సహిస్తున్నారు. దీన్ని మేము ఖండిస్తున్నాము. నేను ఢిల్లీలో వెళ్ళి ధర్నా చేస్తానని చెప్పని జగన్మోహన్ రెడ్డి పెద్ద గొప్పగా చెప్పుకున్నారు. ఇక్కడ పిచ్చోళ్ళు ఎవరు లేరు. కనీసం ఢిల్లీలో ఆయన ప్రభుత్వం ఉన్నప్పుడు ఢిల్లీ వంద సార్లు వెళ్ళాడు. ఒక్కసారి కూడా ఆయన ప్రెస్ మీట్ పెట్టి నేను ఈ పని మీద వచ్చాను, ఈ పని చేస్తున్నాను అని ఏ రోజు చెప్పాడా? ఇవన్నీ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి మనుగడ కోల్పోయాడు. ఎందుకంటే దాదాపు కూడా నూట యాభై సీట్ల నుంచి ఏంటి పదకొండు సీట్లు పడిపోయాడు. ఏం అర్థం కావట్లే, మతి భ్రమించింది జగన్మోహన్ రెడ్డికి. మైండ్ బ్లాక్ అయ్యి పిచ్చి పిచ్చిగా మాట్లాడతాం, ఆ హిందీలో పిచ్చి పిచ్చిగా మాట్లాడతాం, వచ్చిరాని హిందీ వచ్చిరాని ఇంగ్లీషు. ఆ ఢిల్లీ వెళ్ళి పాపం ఆ విలేకరులకి ఈయన మాటలు చూసి వాళ్ళకి మైండ్ బ్లాక్ అయింది. ఇదేంటంటే ఒక సీఎం అయ్యండి, ఒక ఇంగ్లీష్ రాదు, ఒక హిందీ రాదు, ఆ ఏదో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడు, ఈయనకి మెంటలు వచ్చిందేమో, అన్నీ మర్చిపోయాడేమో అన్న రీతిలో జగన్మోహన్ రెడ్డి వెళ్ళి ఆ ఢిల్లీలో ధర్నా చేస్తాం జరిగింది. ఈయన ధర్నా చేస్తే కూడా ఎవరు కూడా ఒక్కళ్ళు కూడా వచ్చి సపోర్ట్ చేసింది లేదు. ఈయన కూడా కేవలం వాళ్ళ బాబాయ్ విషయం వదిలేసి ఈ చిన్న చిన్న విషయాలు పట్టించుకున్నాడు. ముందు వాళ్ళ బాబాయిని మర్డర్ చేసి వాళ్ళని బయటికి లాగిచ్చి వాళ్ళకి ఉరిశిక్ష చేపిస్తాడు, లేదా యావజ్జీవ కారాశిక్ష చేపించాడు. ఆ షర్మిల గారు పోరాడుతుంది, ఆమెతో కూడా కలిసి ఫైట్ చేసి వాళ్ళ బాబాయ్ వాళ్ళకి శిక్ష పడే ప్లాన్ చేయమని చెప్పండి జగన్మోహన్ రెడ్డి గారిని.
ముప్పై ఆరు మందిని చెప్పేశారు కూటమి ప్రభుత్వం వచ్చాక అని వ్యాఖ్యలు చేస్తున్నారు కదండి.
ఎవడండి అసలు ఇప్పుడు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఎస్సీల మీద, ఎస్టీల మీద, మైనార్టీల మీద ప్రతి ఒక్కళ్ళ మీద అడుగులు దాడులు చేశారు. ఎంతమంది చంపేశారండి? అనంతబాబు అన్న అతను ఒక ఎస్సీ అతన్ని డోర్ డెలివరీ చేశాడు. అలాగే మొన్న మాస్కుల కోసం డాక్టర్ సుధాకర్ గారు ఆయన మాస్కుల కోసం ప్రశ్నించిన దానికి నడి రోడ్డు మీద ఒక దొంగను కొట్టినట్టు రెండు కాళ్ళు చేతులు కట్టేసి నడి రోడ్డు మీద కొట్టారు. ఆయన ప్రాణం పోవడానికి కారణం ఈ వైసీపీ ప్రభుత్వం కాదా, గత ప్రభుత్వం కాదా? అసలు నిర్దా నిష్పక్షపాతంగా లేకుండా స్వార్థంతో అతను రోడ్డు మీద కొట్టి ఆయన చావుకు కారణమయ్యారు. ఎవరండి, ఎంతమంది చంపారండి? తొమ్మిది వందల తొంభై తొమ్మిది మంటలు చేశారు.
అసలు ఇది ఇది వాళ్ళ పర్సనల్గా వాళ్ళేదో కక్షపూరితంగా చచ్చిపోతే ఈరోజు టీడీపీ ప్రభుత్వం వచ్చింది, మర్డర్ జరుగుతుంది. చంద్రబాబు గారు ఒకటే చెప్పారు మా అందరికి కూడా, అని చంద్రబాబు గారు అంటే ప్రజలందరికీ చెప్తున్నారు, ఏమండి కార్యకర్తలు చెప్తున్నారు, నాయకులు కూడా చెప్తున్నారు, ఎవరు గొడవలకు వెళ్ళబాకండి, సామరస్యంగా ఉండండి. ప్రజలు వైసీపీ వాళ్ళకి బుద్ధి చెప్పారు. మేము కూడా అనుకున్నాం వైసీపీ వాళ్ళకి వాళ్ళ నోరు జారిన తర్వాత కొడాలి నానియే కానీ, లేకపోతే ఆ పేరు నాని కానీ, రోజారే కానీ, వీళ్ళందరూ కూడా వీళ్ళ మాటలందరూ ప్రజలందరూ చూశారు. ఈ చెత్తనాయాలు అదో చెత్తది ఇవన్నీ వేస్ట్ అని చెప్పని వీళ్ళని ప్రజలు వీళ్ళని ఇది ప్రజాగ్రహం గురయ్యారంతే. వీళ్ళు చేసే పనులు, వీళ్ళు చేసే పరిపాలన ఏమీ నచ్చలేదు, అందుకనే వీళ్ళని తీసుకెళ్ళి బంగాళాఖాతంలో కలిపారు.
ఇప్పుడు ముప్పై ఆరు మందిని చంపారని ఈయన అంటున్నారు. ముప్పై ఆరు మంది పేర్లు చెప్పమని చంద్రబాబు గారు అన్నారు. ఆయన ఎందుకు ఇంకా నోరు మెదపట్లేదంటారు?
జరగలేదు కాబట్టి నా ఇప్పుడు ముప్పై ఆరు మంది చంపమన్నారు. నిజంగా పేరు వాస్తవాలు చెప్పాలి కదా. ఇప్పుడు ఆ ఢిల్లీ వెళ్ళి మనం ఆ ఢిల్లీలో చెప్పాలిగా, ఇదిగోండి ఇగో ఇంత లిస్ట్ ఉంది, ఇదిగో వీళ్ళని చంపారు, వీళ్ళని చంపారు, వీళ్ళని చంపారు అని పేర్లు చెప్పాలి కదా. ఇప్పుడు అంతలా ప్రెస్ మీట్ ఏంటంటే అక్కడికి నేషనల్ మీడియా కూడా వస్తుంది, ఇంటర్నేషనల్ మీడియా వస్తుంది. నువ్వు చంద్రబాబు గారు తప్పు చేస్తే, పార్టీ వాళ్ళు తప్పు చేస్తే మీరు బహిరంగ ప్రెస్ మీట్లు పెట్టి ఇదిగోండి ఇలా చేస్తున్నారండి, రాష్ట్రపతి పాలన విధించండి, ఇది అన్యాయం అని చెప్ప గలమెత్తాలి కదా. ఈయన సపోర్ట్ చేసిన వాళ్ళు ఎవరు, ఎవరు ఎనమాలు కూడా ఎవరు లేరు. ఆ పదకొండు మంది ఎమ్మెల్యేలలో వాళ్ళు కూడా లేరు. అసలు ఎంపీలు అంటే కనుమరుగు అయిపోయారు. మొన్న మీటింగ్ పెట్టారు కదా, ఎవరు వెళ్ళా అసెంబ్లీకే రావట్లే ఈయన పాపం డెస్పిరేషన్, అదే ఇంకా బయటికి రాలా. ఇంకా ఆయన అంటే పాపం డిసప్పాయింట్ అయ్యాడు బాగా, ఆ కన్ఫ్యూజ్లో బయట రావడం కూడా మానేశాడు జగన్మోహన్ రెడ్డి.
ఇప్పుడు అసెంబ్లీ రాకుండా ఇంట్లో నుంచే ప్రశ్నిస్తా అని మొన్న ప్రెస్ మీట్ పెట్టారు కదా.
ఏమండి ఇప్పుడు నువ్వు వంద ప్రెస్ మీట్ పెట్టినా ఎవరు నమ్మాడు, ఎవరు పిచ్చోళ్ళు ఎవరు లేరు. ఇప్పుడు నువ్వు ఢిల్లీ వెళ్ళావు, ఇంకా వేరే వేరే చోటకి వెళ్ళావు, నువ్వు ఫారెన్ ట్రిప్పులు వేసావు, నువ్వేం చేసావో ప్రజలకు చెప్పావా, చేసావా ఏమన్నా? ఇప్పుడు ఒక్కళ్ళైనా సరే గెలిచిన తర్వాత అసెంబ్లీకి వెళ్ళి ప్రజల సమస్యల మీద ఏంటి గలమెత్తాలా, క్వశ్చన్ చేయాలా, నీ మనుగడ కాపాడుకోవాలా. నువ్వు అవన్నీ చేయట్లేదు. నీ ఇంట్లో ఉంటాను, నేను ఇంట్లో ఉండి ప్రశ్నిస్తానంటే ఎవరు నమ్ముతారు? నువ్వు ఇంట్లో ఉంటే ఎవరు నమ్మడు. నువ్వు అసెంబ్లీకి వెళ్ళు, నీకు భయం. అమరావతి వెళ్ళాలంటే అమరావతిలో నిన్ను అందరూ కూడా సైకో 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 అంటున్నారు, ఏంటి పిచ్చోడు పిచ్చోడు అంటున్నారు. ఇంకా నువ్వు వెళ్ళడా భయం వేస్తుంది, ఎక్కడ కామెంట్ చేస్తారు ఈ జనాలు అని చెప్పని నువ్వు దానికి భయపడి నువ్వు ఈ రోజు ఇంట్లో దాక్కుంటున్నావు.
ఇప్పుడు మొన్న విజయసాయి రెడ్డి గారు కూడా వ్యాఖ్యలు చేశారు. ఇప్పుడు ఇప్పుడు ఎలక్షన్ పెడితే మేము ఆంధ్రాలో క్లీన్ స్వీప్ చేస్తామన్నారు.
విజయసాయి రెడ్డి గారికి ఏం లేదండి, ఒక గిరిజన మహిళల లొంగలు తీసుకొని ఏంటి ఆయన చేసే యథ పనులు. ఆ వైజాగ్లో అతను విజయసాయి రెడ్డి గారు ఎంతమంది భూములు దోచుకున్నారండి, ఒక్కొక్కటి ఒకటి బయటపడుతున్నాయి. విజయసాయి రెడ్డి అన్నతను పెద్ద దొంగ.
ఇతను చేసేది ఏమి ఉండదు. ఆయన చెప్తున్నాడు అలాగే ఎలాగని చెప్పని, ఇప్పుడు వరకు జరిగింది ఏమీ లేదు. విజయసాయి రెడ్డి గారు చెప్పిన మాటలు మొత్తం కూడా డూప్లికేట్ మాటలు, ఒకటి కూడా జెన్యున్ లేదు. రమ్మని చెప్పండి, బహిరంగంగా కూర్చొని మాట్లాడమని చెప్పండి, ఏం చేశారు ఏంటో. అవి ఏం లేవు. వైజాగ్ మొత్తం దోచేశారు, మింగేశారు. గిరిజన మహిళలకి అన్యాయం చేసి అనవసరంగా వాళ్ళ ఫ్యామిలీ విషయాల్లో గొడవలు అయ్యి వాళ్ళు ఈ రోజున కోర్టుకి ఎక్కే పరిస్థితి వచ్చింది. ఇలాంటి దుర్మార్గుడు విజయసాయిరెడ్డి. ఈ విజయసాయిరెడ్డికి మంచి పేరుంటే నెల్లూరులో ఎంపీగా పోటీ చేస్తే గెలవాలి కదా విజయసాయిరెడ్డి గారు. పాపం ఇప్పుడు ఆయన ప్రజానాయకుడు, ప్రజల సమస్య పరిష్కరించేవాడు, ప్రజలతో అందుబాటులో ఉండేవాడు. మళ్ళీ ఇలాంటి నాయకుడిని మళ్ళీ నెల్లూరులో ఎందుకు ఓడిపోయాడు? గెలవాలి కదా. విజయసాయిరెడ్డి అంత ఎదవ ఎవరు లేడు. అందుకని చెప్పి ఈరోజు విజయసాయిరెడ్డి కూడా అక్కడ అదే నెల్లూరులో నేను పుట్టాను, నేను పెరిగాను, నా గడ్డ అన్నాడు. ఆ గడ్డలోనే పీక మీద కాలేసి కిందకి తొక్కారు.
ఇప్పుడు కొడాలి నాని, రోజా వీళ్ళ గురించి ఏం చెప్తారు?
పాపం కొడాలి నాని రోజా పాపం ఇప్పుడు ఎక్కడ ఉన్నారో ఎవరికి కూడా తెలియదు పాపం. ఆ కొడాలి నాని ఏంటంటే పాపం ఆయన కూడా మనుగడ కోల్పోయాడు. గతంలో ఆహా ఓహో అని ఇప్పుడు చెప్తున్నా కదా, కేవలం టీడీపీ ప్రభుత్వాన్ని మన లోకేష్ బాబు లోకేష్ బాబుని కూడా బాగా కత్తిలాగా తయారు చేసింది కొడాలి నానియే కానీ, పాపం రోజా గారే కానీ, లేకపోతే ఆయన మన పేర్ని నాని కానీ, వీళ్ళందరూ కూడా పాపం ఆయన సైలెంట్గా ఉన్న వ్యక్తిని ఏంటి ఆయన్ని కత్తిలాగా షార్ప్గా తయారు చేసి వదిలారు. అలాగా ఆయన యువగళం పాదయాత్ర చేశాడు. ప్రభుత్వం రావడానికి మెయిన్ కీ రోల్ పాటించారు. ముందుగా కూడా వీళ్ళకి ధన్యవాదాలు. ఎందుకంటే ఆయన్ని అంత దూరం తీసుకొచ్చి ప్రభుత్వాన్ని ఈరోజు ఏర్పాటు చేసే చేసింది కూడా వాళ్ళ వల్లే. వాళ్ళు చేసే దుర్మార్గాలు, వాళ్ళ లాంగ్వేజ్, మాటలు ఇవన్నీ కూడా ప్రజలు గమనించారు. అందుకనే వీళ్ళందరం కూడా తొక్కారు దొంగలోకి.
అంటే రాజకీయ సన్యాసం చేస్తా చంద్రబాబు నాయుడు గెలిస్తే అన్నాడు కదా కొడాలి నాని, ఇప్పుడు ప్రెస్ మీట్ ముందుకు కూడా రావట్లేదు.
ఏమంటే ఇప్పుడు మూడు సార్లు గెలిచాడు ఎమ్మెల్యేగా, నాలుగోసారి ఇది ఎదవని చెప్పని జనానికి అర్థమైంది. అసలు ఆ ఏరియాలో మేము మొన్నసారి ఎందుకో ఆ గుడివాడ వెళ్ళినప్పుడు తిట్టుకోవడమే, అసలు రోడ్లు ఏంటి, అదేంటి ఇదేంటి. ఇప్పుడు పరిపాలన చేస్తే మంచి నాయకుడు పరిపాలన చేస్తే ప్రజలు ఓట్లు వేస్తారు. నువ్వు ఎదవి, నువ్వు పరిపాలన చేయలేదు కాబట్టి నువ్వు నీకెవరు ఓట్లు వేయలా. నువ్వు ఈ రోజున రోడ్డు మీదకి వస్తే నీ సిగ్గుపోయిద్దామని చెప్పని రోడ్డు మీద కూడా రావట్లా. నిజంగా కొడాలి నాని నీతిగలవాడైతే చంద్రబాబు నాయుడు గెలిస్తే నేను సన్యాసి తీసుకుంటానని చెప్పినాడు. నిజంగా బయటకు వచ్చి సన్యాసి తీసుకోవాలని చెప్పని ఆయన్నే మేము అడుగుతున్నాం.
ఓకే.
అన్న ఏంటన్నా ఈ రోజున ట్విట్టర్ వేదికగా సాక్షాత్తు ఎక్స్సీఎం జగన్మోహన్ రెడ్డి చెల్లెలు షర్మిల గారు మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు నీ మూర్ఖత్వానికి నేను తీసుకెళ్లి మ్యూజియంలో పెట్టాలని చెప్పి కూడా మాట్లాడుతున్నారు. ఇంకో విధంగా చూసుకుంటే నేను అసెంబ్లీకి వెళ్ళి చంద్రబాబు నాయుడు గారిని విమ అధికార అడుగు అని చెప్పి దానికి ఎందుకు నేను చంద్రబాబు నాయుడు కాపు కాస్తానని చెప్పి ఎందుకు మాట్లాడని చెప్పి కూడా మాట్లాడుతున్నారు. దాన్ని ఏ విధంగా చూడొచ్చు?
ఏమంటే ఇప్పుడు ప్రతిపక్షాలు అన్న ఇవి కూడా ఈ రోజున ప్రశ్నిస్తాయి. ఏమనంటే ఇప్పుడు గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు కూడా షర్మిల గారే కానీ చంద్రబాబు గారు కానీ ప్రతిపక్ష నాయకులుగా ఉన్నప్పుడు వాళ్ళు ప్రభుత్వం మీద చేసే పనులు మంచి చెడు అన్నీ కూడా చెప్పుకుంటూ వస్తున్నారు. ఈరోజు మేము చెప్పేది అదే. ఇప్పుడు షర్మిల ఏమంటుంది, నిన్న బాబాయ్ మర్డర్ జరిగితే రెండు వేల పంతొమ్మిదిలో నువ్వెందుకు చేయలేదు ఢిల్లీ వెళ్ళి ధర్నా? ఈరోజు బాబాయ్ని చంపించావు, నీ హస్తం ఉంది, మీ భార్య హస్తం ఉంది, ఈ అందరూ బయటకు వస్తారు అని చెప్పని పబ్లిక్గా చెప్తున్నారు. మీ ఎన్వైర్న్మెంట్ ఉందని చెప్పని. సొంత బాబాయ్ మర్డర్ జరిగితే నువ్వేం చేయలేకపోయావు. కనీసం అసెంబ్లీకి వెళ్ళి ఈ ప్రజల సమస్యలు కూడా ఏమున్నాయో కూడా పట్టించుకోలేని సీఎం ఈరోజు షర్మిలా గారు చెప్పిందంటే కూడా ధర్మం ఉంది. ఈ జగన్మోహన్ రెడ్డి పనికి మాలోడు. ఇదేంటంటే వ్యాపారం కోసం ఈయన బాగా డబ్బు సంపాదించి ప్రజలు ధనం దోచుకొని దాచుకోవడం తప్పితే ఈయన పరిపాలన తెలియదు కూడా. ఈయన పరిపాలన తెలియదు కానీ చెప్పి అందరికీ అయిపోయింది. ఈయన పిచ్చోడు, ఈయనకేం పరిపాలన తెలియదు, పిచ్చేడు చేతిలో రాయి ఈయన పరిపాలన అన్న విధంగా జగన్మోహన్ పరిపాలన చేశారు. ప్రజలు కూడా ఆయనకి వాసన చెప్పాలి. షర్మిలా గారు కూడా ఆయన చేసే అన్యాయం మీద గళమెత్తారు, ఈ ప్రజల్లో తీసుకెళ్లారు. అలా వాళ్ళ అన్నయ్య సొంత అన్నయ్య మంచోడు కాదని చెప్పని వాళ్ళ అమ్మ కానీ వాళ్ళ వాళ్ళ చెల్లెలు కానీ వాళ్ళ బాబాయ్ కూతురు కానీ వీళ్ళందరూ కూడా రోడ్డు మీదకి వచ్చి ఈయన ఏలు పెట్టి చూపించారు, ప్రజల్లో చూపించారు. ఇవన్నీ కూడా ఇదిగోండి ఎంత దుర్మార్గం అని చెప్పని. ప్రజలు పిచ్చోళ్ళేం కాదు. సొంత బాబాయ్ చనిపోతే నువ్వేం చేయలే, ఎవరో పాపం పార్టీ పార్టీ వాళ్ళు కొట్టుకొని చచ్చిపోతే ఆ పార్టీ పులుగుతున్నావు, పార్టీ వాళ్ళ నాయకుల మీద నిందలేస్తున్నాడు. ఇదే ఈయన బతుకంతా ఇంతే, జగన్మోహన్ రెడ్డి బతికింతే.
ఏంటన్నా మరి మూర్ఖత్వానికి మ్యూజియంలో పెట్టాలని చెప్పి కూడా వ్యాఖ్యలు చేశారు కదా షర్మిల గారు, దాన్ని ఏ విధంగా చూడొచ్చు?
నిజంగా అది ఆయన నిజంగా మూర్ఖత్వాన్ని తీసుకెళ్ళి ఈయన మ్యూజియంలో పెట్టాలి, లేకపోతే ఎక్కడ తెరవేయాలా, ఇక్కడ తెరవేయాలి. అలాంటి వాళ్ళు తీసుకెళ్ళారు. ఎలాగో కేసులు ఉన్నాయి కాబట్టి ఈయన ఎలా తిహార్ జైలు వేస్తారు. పాపం కేసీఆర్ గారి కూతురు తిహార్లో ఉంది, ఇప్పుడు ఒక ఎంపీ కొడుకు కూడా జైలు చేసి బయటకు వచ్చాడు. కేజ్రీవాల్ గారు లోపలేశారండి. ఈయన పెద్ద గొప్ప ఏంటి వాళ్ళ మీద ఏమన్నా.
అవును.
నెక్స్ట్ ఈయనే ఈయన తీసుకెళ్ళి ఈయన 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 జగన్మోహన్ గారిని తీసుకెళ్ళి తిహార్ జైల్లో ఈయన్నే మ్యూజియంలో పెట్టినట్టు పెడతారు.